హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్ వీడియో హార్వెస్ట్ video అయితే కాదండి. నేను నిన్న ఊరు అయితే వెళ్ళాను అన్నమాట. అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. అయితే అక్కడ కొన్ని ఒక 4 మొక్కలు అయితే తెచ్చుకున్నానండి. అవి అయితే మరి ఇండోర్ ప్లాంట్స్ అన్నమాట. అవి ఏమిటన్నది చూపిస్తాను మీకు. అయితే ఇలా చూడండి, మన తోటలో గులాబీ ఎంత మంచిగా వచ్చిందో చూడండి ఒకసారి, కనపడుతుందా? చాలా అంటే చాలా బాగుంది కదండి. అయితే మొగ్గలు చూసారా, ఇంకా ఇది విడిచేసిన పువ్వు, ఇదొకటి, ఇదొకటి, ఇదో ఇంకా 4 మొగ్గలు అయితే ఉన్నాయండి. నేను ఎప్పుడు ఇలా చూడలేదు మన తోటలో ఎంత హైబ్రిడ్ చెట్టుకి ఎన్ని మొగ్గలు రావటం. అయితే ఇక్కడ కూడా చూసారా చిగుర్లు, ఇదిగోండి ఇంకా ఇక్కడ ఒక విడుస్తుంది, అలానే ఇక్కడ ఒకటి, ఇదిగోండి ఇక్కడ ఒకటి. ఇదంతా ఒకటే చెట్టు, మనకి ఎరువులు ఇచ్చాం కదండి అందుకు అనుకుంటాను. ఇదిగోండి ఇదంతా ఒకటే చెట్టు. ఇదిగోండి ఇక్కడ ఒక మొగ్గ, ఎన్ని మొగ్గలు ఉన్నాయి చూసారా ఒక్క చెట్టుకి. నాకైతే భలే అనిపిస్తుంది. మరి మీకు నచ్చిందో లేదో నాకు కామెంట్లో తెలియజేయండి. అయితే ఈరోజు నేను అసలు నా దగ్గర మట్టి లేదు కదండి, మట్టి లేదు, అలాగని కుండీలు కూడా లేవండి. మరి వాటిని నేను ఎలా నాటుకుంటాననేది మీకు ఈ చిన్న వీడియో చేసి చూపిస్తాను. మట్టి లేదు, కుండీలు లేదు అని మనం ఆ మొక్కల్ని ఉంచేస్తే అలా పాడైపోతాయి కదా. ఒక రోజు అయిపోయింది ఇప్పటికే. నిన్న మధ్యాహ్నం అయితే తెచ్చానండి. మరి అవి తెచ్చినవి నాటేసుకోవాలి కదా ఎలాగోలా అని. అవి అయితే మరి టెర్రస్ పైన అయితే పెట్టను, కింద ఒక చిన్న మినీ గార్డెన్ తయారు చేద్దామని అనుకుంటున్నానండి. మరి మొక్కలు నాకు దొరికిన మొక్కలన్నీ అలా అలా తెచ్చుకుని నేనైతే అలాగా పెడదాం అనుకుంటున్నాను. మరి అసలు ఎలా ఉంటుంది ఏంటో చూద్దాము. అయితే మొక్కలు మరి మట్టి లేదు కదా, ఎలా నాటుతారు అనుకుంటున్నారా? నేను చూపిస్తానండి ఇప్పుడు నేను ఎలా చేసుకుంటున్నానో, మీరు కూడా అలాగా చేసుకుంటారన్న ఉద్దేశంతో ఈ చిన్న వీడియో తీస్తున్నాను. అయితే మరి మనం కొన్ని ఆక్సిజన్ ప్లాంట్స్ కూడా పెంచుకోవాలి కదండి. కాయగూర మొక్కలే కాకుండా అలాగే అందానికి కూడా కొన్ని కొన్ని మొక్కలు పెంచుకోవాలి. నాకైతే అన్ని మొక్కలు ఇష్టమండి నా దగ్గర ఓపిక ఉన్నంత వరకు నేను మొక్కల్ని చాలా బాగా చూసుకుంటాను. మరి నాకు ఇంకా ఎక్కువ మొక్కలు పెంచుకోవాలని ఆశ. నేను ఎక్కడికి వెళ్ళినా కానీ నచ్చిన మొక్క ఎలా అని వాళ్ళని అడిగైనా తీసుకురావాలన్నదే నా కోరిక అనమాట. అయితే మీకు చూపిస్తాను. అయితే మీకు ఒకటి చూపించాలండి, ఒకసారి ఇలా చూడండి, బాగుందా? మరి మన టెర్రస్ గార్డెన్లో నేను ఎప్పటి నుంచో ఈ సన్ఫ్లవర్ పూయించాలి అని అనుకున్నాను. ఎంత బాగా ఉందో చూడండి ఒకసారి, ఎంత ముద్దుగా ఉన్నదో, చాలా బాగుంది కదా. నేను ఎలాగైతే ఈ విత్తనాలు సంపాదించి ఇదైతే పువ్వు అయితే పూయించేసామండి. సూపర్ కదా. అలానే ఇది మనకి పొద్దు ఎటు ఉంటే అటే ఉంటుంది అంటారు కదండి, ఇటు ఉన్నదనమాట. ఇది మార్నింగ్ కదా, 8 అవుతుంది. ఇదిగోండి ఇలా ఉంది, చాలా బాగుంది. నేను షార్ట్ వీడియో కూడా పెడతాను. అయితే ఇదిగోండి, ఇది ఇంకా మనకి పువ్వు అయితే తెచ్చుకోలేదనమాట, మొగ్గ చూసారా, చాలా బాగుంది కదా. నాకైతే నచ్చింది, మీకు నచ్చిందో లేదనేది కామెంట్లో తెలియజేయండి. మరి అవి ఏమేమి మొక్కలు ఏంటి అనేది చూసేద్దామా. ఇవిగోనండి, అసలు ఈ చిన్న చిన్న ప్లాస్టిక్ డబ్బాలు ఏంటి అనుకుంటున్నారా? ఇదిగోండి నా దగ్గర ఉన్న మట్టి, నేను అప్పుడప్పుడు చిన్న చిన్న కవర్లోకి కంపోస్ట్ తయారు చేసి ఒక పక్కన పెడతాను కదా, బ్లాక్ కవర్స్. ఆ కవర్లన్నీ ఊరిస్తే ఇంత మట్టి అయితే వచ్చిందండి. అసలు మట్టి లేదు కదా మరి. అయితే ఈ మొక్కలు ఏంటి పిచ్చి మొక్కలు అనుకుంటున్నారేమో, ఈ పిచ్చి మొక్కలు కాదండి, నాకు ఇష్టం అన్నమాట, అందుకే తెచ్చుకున్నాను. ఇవి ఎలా నాటుకోవాలి అంటే నాటుకోవటం అందరికీ తెలిసిందే. ప్రస్తుతానికి ఇప్పుడు మన దగ్గర ఏదైనా ఒక మొక్క ఉన్నప్పుడు మన దగ్గర కుండీలు ఉండవు, అలాగే మట్టి కూడా ఉండదు కదండి. ఇంకా చూసారా, ఇది పువ్వులు కంపోస్టు. ఇలాగ నేను చిన్న చిన్న కవర్లో ఉల్లి తొక్కలు అవన్నీ వేసేసి పక్కన పెట్టేస్తాను, ఎందుకైనా పనిచేస్తుంది కదా మనకు మట్టి లేనప్పుడు అనేసి. ఇప్పుడు దీంట్లోనే నేను ఇండోర్ ప్లాంట్స్ కదా ఏమేమి వేసి కలుపుతాను అనేది చూపిస్తానండి. ఇదిగోండి, ఇది కోకోపిట్ అనమాట, ఇది వేసేస్తున్నాను. ఇందులోనే ఇప్పుడు మనం మొక్కలు నాటుకోవాలి, ఓకేనా. తర్వాత వేపపిండి కూడా గుప్పుడు వేసుకుందామండి, ఒక 2 గుప్పుళ్ళు అయితే వేద్దాము, ఓకేనా. తర్వాత మనకి మట్టి లేదు కాబట్టి నేను ఇవన్నీ వేస్తున్నాను. మట్టి ఉంటే మరి పసులు ఎరువు ఇవన్నీ కలిపిన మట్టి లేదు కదా మనకి. నన్ను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఒక మూట అయితే తెచ్చానండి. కాదైతే అది చాలా తడిగా ఉంది, అది ఆరబెట్టాలండి. చాలా ఆరబెట్టాక మనం దాన్ని వాడాలి. అందుకనేసి నేను ఇప్పుడు ఇవన్నీ వేసి ఎలాగైతే మట్టిని చేసి, ఇప్పుడు ఏదో మట్టి చేసి బొమ్మ చేయాలంటారు చూసారు అలాగా. ఇదిగోండి వర్మి కంపోస్ట్ 2 గుప్పులు వేద్దాం. ఇది కూడా అయిపోయింది, మరలా ఆర్డర్ పెట్టుకోవాలి మాధవి అమ్మగారి దగ్గర. ఇదిగోండి ఇవన్నీ ఇలా వేసాను కదా, ఇప్పుడు ఇవన్నీ కలిపేస్తానండి. మొత్తం అంతా కలిపేసి అసలు ఈ డబ్బాలు ఏంటనేది చూపిస్తాను, ఓకేనండి. మట్టి అయితే ఇలా కలిపేసాను, రెడీ పెట్టేశాను. అయితే డబ్బాలు చూసారా, మనకి ఇంట్లో ఇప్పుడు ఏ ఫంక్షన్కి వెళ్ళినా ఇలాంటి ప్లాస్టిక్ డబ్బాలు అయితే ఇస్తున్నారు కదండి. అయితే ఈ డబ్బాలు మరి మీకు ఇంట్లో ఉపకారం కాదా అని అనుకోవచ్చు. చాలా ఉంటాయి కదండి. అలాగే కొన్ని కొన్ని నేను తీసేసి నాకు మొక్కలు ఉండాలి కానీ ఇంకా ఇంట్లో కన్నా ఇలా టెర్రస్ పైన పెట్టేస్తున్నారని వాళ్ళు అయితే అంటారనమాట.
అయితే ఈ డబ్బాకి ఇలా ఇంకోండి ఇలా హోల్స్ పెట్టాను, అక్కడక్కడ హోల్స్ పెట్టాను. దీంట్లో మొక్కలు వేద్దామని ఇండోర్ ప్లాంట్స్ కింద. అంటే కుండీలు లేవు కాబట్టి నేను ప్రస్తుతానికి ఇలాగా చేసుకుంటున్నానండి. మీ దగ్గర కుండీలు ఉంటే చేసుకోండి. ఇదైతే మొన్న ఒక అమలాపురం ఫంక్షన్కి వెళ్ళానండి. ఇది నాకు వచ్చిన బాక్స్, ఇది ఇరిగిపోయిందండి. ఇంక ఇది ఎందుకు పనిచేస్తా చెప్పండి, ఇది ఇంక ఇలాగ వాడేయటమే కరెక్ట్ కదా. ఇదిగోండి ఇక్కడ కనపడుతుంది ఇలాగా, అందుకనేసి ఇది కూడా ఇలా వాడేస్తాను. ఇదైతే మనకి ఏరియల్ లిక్విడ్ వస్తుంది కదా, సర్ఫ్ లిక్విడ్. ఇది ఇలా కోసానండి, ఇంతకుముందు కూడా ఇలా తయారు చేశాను. అయితే పెద్ద హోల్స్ పడిపోయి ఇది ఇలాగ అయిపోయింది. ఇంక ఇది ఇలాగ ఉంచేసాను. మా పాప నెయిల్ పాలిష్ అయితే ఇలాగ వేసేసిందండి. అయితే ఇంకొక డబ్బా పైది మనకి ఇన్వర్టర్లో వాటర్ కింద భాగం అయితే ఆల్రెడీ వాడేస్తున్న టెర్రస్ గార్డెన్లో ఈ పై భాగం ఇది ఉందండి. ఇదైతే కింద హోల్ పెద్ద మూత పెట్టేసి హోల్ ఉంటది కాబట్టి ఇలాగ పెట్టాను. అయితే ఇది ఎలా కింద ఎలా పెడతారు, వాటర్ వెళ్ళిపోతాయి కదా అనుకోవచ్చు. నేను ఇంకోండి వాటర్ బాటిల్ కట్ చేశాను, మీకు కనపడుతుందా? ఈ వాటర్ బాటిల్ ఇలా కట్ చేశాను. ఇదైతే ఇప్పుడు ఇలా పెట్టేస్తానండి, ఇలా సెట్ చేసుకున్నాను. ఇదిగోనండి ఇలాగా, ఓకేనా? ఇలా ఉండేటట్టు చూసుకున్నాను అనమాట. అదిగోండి కనపడుతుంది కదా, ఇప్పుడు నిలబడుతుంది కదా వాటర్ బాటిల్ పెట్టడంతో మనకు నిలబడుతుంది. ఇదిగోండి ఇప్పుడు ఇది ఇలా పెట్టుకున్నాం మనకు పడదు అనమాట. ఇప్పుడు ఈ నాలుగు కూడా నేను నింపేస్తానండి. నింపేసి అసలు ఏ మొక్కలు ఏంటనేది మీకు క్లియర్గా చూపిస్తాను, ఓకేనా? ఇదిగోండి మట్టి అయితే ఇలా నింపేసాను చూసారా. ఈ ప్లాస్టిక్ డబ్బాలు ఇదిగోండి అలా నిలబడ్డాయి కదా, చక్కగా అలాగైతే పెట్టేసానండి. అయితే మొక్కలు మనం ఎక్కడి నుంచో ఊరు నుంచి తెచ్చుకున్నప్పుడు వెంటనే పాతుకోలేము కదా, నైట్ టైం అయిపోతుంది, అలాగే మట్టి కూడా ఉండదు కాబట్టి ఇలాగా ఒక డబ్బాలో కానీ బకెట్లో కానీ ఏదైనా వాటర్ వేసుకుని ఇలా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకుంటే వాటర్ పీల్చుకుని ఇవి సాగులోకి వెళ్లకుండా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఇందులో నేను ఏం నాటుకుందామంటే ఇదిగోండి మొక్కలు అందంగా ఉన్నాయని లాక్కొచ్చాను అనమాట. ఇదిగోండి ఈ విండోర్ ప్లాంట్స్ కింద వాడుకోవచ్చు. ఇక్కడ ఇది ఇలాగా దీంట్లోను అలానే ఇదిగోండి ఇది కూడా, ఈ రెండు ఒకటే. ఇది మరి ఇది చూసారా, ఇది చాలా బాగా నచ్చింది నాకు. ఇది కూడా ఒక మనకి ఇది ఉన్నది కదండి స్పైడర్ ప్లాంట్ లో ఇది ఒక రకం అనుకుంటాను. ఇదిగోండి ఇది కూడా మనం ఇలాగా ఇందులోను, ఓకేనా. అయితే ఇదండి, ఇది మనీ ప్లాంట్ లో ఒక రకం ఏమంటే మరి ఇది నాకు ఇందిరా గారు ఇచ్చారు. చాలా వీడియోస్ లో చెప్తాను కదా ఇందిరా గారు అనేసి, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర సిస్టర్ అనమాట. ఇందులో పెట్టుకుందాం అని అనుకుంటున్నాను మరి, ఓకేనా. ఇవి ఇందులో ఇలా నాటేసుకుని ఎలా నాటాను ఏంటనేది ఇప్పుడు మేము ఇంకా అన్ని రెడీ పెట్టేశాను కదండి, చూపించాను ఏమేమి వేసాను. అయితే ఇది మర్చిపోయానండి, ఇది సౌందర్య కనకాంబరం మన దగ్గర లేదు కదా, ఇది ఒక బకెట్లో పెడతాను. ఇది రబ్బలతో కూడా బ్రతికేస్తుంది కదండి. దానికి మట్టి మరలా సరిపోలేదు. ఇదిగోండి ఇదే ఉన్నది, ఇంకా అది మరలా చూడాలి. ఈ 4 పాతేసుకుందాం మరి. ఓకేనండి, ఇలా నాటేసాను. మీకు చూపించాను కదా మట్టి ఎలా కలుపుకున్నాను ఏంటి అనేది. ఇంకా వీడియో ఆఫ్ చేసి ఇవి ఇలాగైతే నాటేసానండి. అయితే ఇవి కాస్త పొడవుగా ఉన్నాయి కదా, ఇక్కడికి కట్ చేసి తీసుకోవచ్చు మనం. కుండీ చిన్నది కాబట్టి. ఇంకా పెద్ద కుండీ దొరికితే నాకు కుండీలు నేను మాధవమ్మ గారి దగ్గర 6 సైజు కుండీలు అయితే ఉన్నాయండి బ్లాక్, అవి తీసుకుంటాను, ఆర్డర్ పెట్టుకుంటాను. అవి అసలు ఎలా ఉన్నాయో చూసి ఇటువంటి ఇండోర్ ప్లాంట్స్కి అయితే పనికి వస్తాయి అనేసి నేను అనుకుంటున్నాను. మరి తర్వాత మారుస్తానండి. ప్రస్తుతానికైతే ఇలా ఇటువంటి వాటిలో అయితే నేను పెట్టేసుకున్నాను. మరి అయితే ఇవి పడిపోకుండా ఉండటానికి ఇలా కర్ర సహాయం అయితే తీసుకున్నాను. ఓకేనండి, ఇలా అయితే చేశాను. మరి ఈ వాటరే ఇచ్చేసుకుందాము ఇలాగా. ఓకేనండి, ఇలా అయితే ఇచ్చేసాను. మరి ఇవేనండి ఈ మొక్కలు అయితే నేను ఇలా నాటుకున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మరి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని నేను అడుగుతున్నాను. ఓకేనండి, మరొక మంచి వీడియోతో మనం అందరం మరలా కలుసుకుందాము. మరి ఇంతవరకు నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you అండి. మరొక వీడియోలో మనందరం మరలా కలుసుకుందాము. బాయ్ అండి.